ముఖ్యమంత్రి గారు ఫస్ట్ అయితే సర్వే చేపిస్తున్నారు, ఈ బై ఎలక్షన్లో మనం గెలుస్తున్నామా లేదా అని. సర్వేలో ఆయన జీరో అయిండు. దాని తర్వాత పైసలు ఇచ్చి మనం కొనొచ్చా అని చూసిండు. కానీ ప్రజల్లో ఒక మార్పు చూసిండు ముఖ్యమంత్రి. ఏంటంటే అరే పైసలు మనం వాళ్ళ దగ్గర తీసుకోవాలి, కానీ ఓటైతే ఈటలకి బీజేపీకి వేయాలని పబ్లిక్లో ఇది కూడా వచ్చేసింది. మళ్ళీ ఏం చేద్దామని ఇంకొక కుట్ర చేసిండు ముఖ్యమంత్రి. పోలింగ్ అయిన తర్వాత ఆ ఈవీఎం మిషన్లు పోతే మధ్యలో బస్ టైర్ పంక్చర్ అయిందంట. అది కూడా 2 గంటల వరకు బస్ మధ్యలో ఆగింది. దాంట్లోకించి కొన్ని బాక్సులు అటు ఇటు అయింది. ఒక కార్యకర్త అక్కడ పోతా పోతా ఆయన వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిన తర్వాత అనేది బయటికి వచ్చింది. అంటే ఎక్కడెక్కడ ఆపినారు ఈ బస్సు, ఎక్కడెక్కడ ఎన్ని బాక్సులు మారింది అది గ్యారంటీగా మేము చెప్పలేం. కానీ ఆ ఒక్క వీడియోని చూసి మా భారతీయ జనతా పార్టీ ఒక బృందం ఎలక్షన్ కమిషనర్కి ఒక కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎలక్షన్ వస్తే దళితులు యాదొస్తారు, ఎస్సీలు యాదొస్తారు, బీసీలు యాదొస్తారు, అన్ని కులాలు యాదొస్తారు. ఎలక్షన్ అయిపోతే అదే ఫామ్ హౌస్, అదే ప్రగతి భవన్. ఇట్లాంటి ముఖ్యమంత్రి మనకు దొరికిండు. ఒక ఎలక్షన్ గెలవనికి ఎంత మోసం చేసినారు, దానిపైన ఒక సిబిఐ ఎంక్వైరీ చేయాలని ఇవాళ భారతీయ జనతా పార్టీ కోరింది.
రేయ్ ఏయ్, ఎక్కడ తీసుకుపోయినారు నువ్వు? ఎక్కడ తీసుకుపోయినావు? ఏయ్, నువ్వు లైట్ వెయిట్ రా, నువ్వు లైట్ వెయిట్. ఎక్కడ తీసుకుపోయినావు? ఏయ్, నువ్వు చంపేస్తా లంజోడుకా. రేయ్, ఎవరు తీసుకో, ఏడి తీసుకుపోయినావు చెప్పు, నిజం చెప్పు. ఏడి తీసుకుపోయినావు? ఏయ్, బయట తీసుకుపోయినావు. అబద్ధం చెప్తున్నావు, అబద్ధం చెప్తున్నా, అబద్ధం చెప్తున్నాను. ఏయ్ సార్, బండి ఓనియద్దు sir, please please sir, we respect you.
CP sir రోడ్డుకు వద్దు, gate అడ్డమద్దు,
No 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 no, లేదు లేదు సార్. వాడు అటు తీసుకుపోయిండు. ఏ ఆపు, చచ్చిపోతావు లంజోడుకా. రేయ్,
మీరు సపోర్ట్ చేయకండి.
లంజోడుకా.
మీరు
మీరు మాత్రం వాళ్ళకి సపోర్ట్ చేయకండి. ఇగో తాళం మాత్రం ఎట్టి పరిస్థితులు వేయం.
ఏ లోపల పోనీ పోనీ.
పోనీయం.
లే పోయిన చెల్లి. ఏం మాట్లాడిరన్నా? వాళ్ళు అబద్ధం చెప్తుండు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.